ఎప్పుడు జితేంద్ర ఒక రేఖ గారు ఎలా ఉన్నారో అలాగే ఆయన ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాడు ఆయన దట్ ఈజ్ కృష్ణ సాయి మంచితనం మానవత్వం కలబోసినటువంటి ఒక హీరో ఇండస్ట్రీలో ఎంతో మందికి అవకాశాలు రాని టైంలో ఆయన వారి సినిమాల్లో మందికి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం జరిగింది సో అలాగే డ్రగ్స్ మీద ఒక అవేర్నెస్ ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు వచ్చారు డ్రగ్స్ మీద ఉక్కుపాదం పెట్టారు అది అని దానికన్నా ముందు నుంచి ఆయన డ్రగ్స్ మీద అవేర్నెస్ తీసుకొచ్చి ఒక షార్ట్ ఫిల్మ్ ఒకటి బ్రహ్మాండంగా షార్ట్ ఫిల్మ్ అని అనలేము అది సినిమా లాగానే ఉంది అది దాంట్లో అది చూసి ఐఏఎస్లు ఐపీఎస్లు గవర్నర్స్ కూడా ఈ మన తమిళనాడు గవర్నర్ గారు కానీ వేరే స్టేట్కి ఉన్న గవర్నర్స్ కానీ అది చూసి ఆయన అప్రిషియేట్ చేయటం అంటే ఆయన నిజంగా సొసైటీకి చేసే సేవ చాలా అద్భుతం సినిమా పరంగా వస్తే ఒకరోజు మా డైరెక్టర్ రమణారావు గారు పిఎస్ నారాయణ గారి పేరు కూడా మర్చిపోతాడు నారాయణ గారు ఫోన్ చేసేలాగా దీంట్లో జ్యువల్ దీప్ అనే సినిమా చేస్తున్నామండి దాంట్లో ఒక గమ్మత్తైన క్యారెక్టర్ అండి అదేంటి అది రివీల్ చేయకూడదు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ రాయిన్ గారు ఎక్కడ కనపట్ల మా ఇద్దరు కాంబినేషన్లు అండి అద్భుతంగా వచ్చినాయి సీన్స్ అవి ఇక శివారెడ్డి గారు కానీ అలాగే ఎస్ఆర్ గారిని చూస్తున్నాం ఇక్కడ మరి దాంట్లో ఏం అంటే మా క్యారెక్టర్ వెళ్ళిపోయాక ఎవరు చేశారో మాకు తెలియదు అలాగే ప్రేమ గారు అలాగే ప్రేమ గారు నిజంగా అద్భుతమైన యాక్ట్రస్ ఆమె నిజంగా ఒక ఊపి ఊపారు తెలుగు కన్నడలో సో ఇంత అలాగే రామకృష్ణ గారు మేక రామకృష్ణ గారు మేము ఇద్దరం కలిసే జర్నీ మేము వచ్చినప్పుడే ఆయన ఇక్కడ అన్న ఆయన సూపర్ స్టార్ ఇక్కడ టీవీ ఇండస్ట్రీలో అప్పట్లోనే న్యాచురల్ యాక్టర్ అంటే ఎవరంటే మా మేక రామకృష్ణ గారు అలాగే మా తమ్ముడు శివారెడ్డి అలాగే మా ప్రొడ్యూసర్ ఎక్కడెక్కడ కనపడ ప్రొడ్యూసర్ గారు చాలా తక్కువ మాట్లాడతాడు ఆయన ఆయన అలాగే మా డిఓపి డిఓపి గారు కానీ ఇతరత్ర ఇంకా చాలామంది సాంకే సాంకేతిక నిపుణులు చాలా అద్భుతంగా ఈ సినిమాకి పనిచేయటం జరిగింది జీవోల్ థీఫ్ అది ఏం చేశాడు ఏంటి అనేది ఆ సినిమాలో ఆయన నిజంగా చూడటానికి చాలా సౌమ్యుడు అసలు ఏమీ తెలియదు అలా అన్నట్టుగా ఉంటాడు అమాయకంగా కానీ దీంట్లో యాక్షన్ పార్ట్ కానీ మిగతా సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా నటించాడు ఆయన అంతా మా డైరెక్టర్ గారి దగ్గరుండి ఆయనకి ఎలా కావాలో అలాగా ఆయన నుంచి రా రాబట్టుకున్నారు సో ఈ సినిమా ఎందుకంటే నేను ఏదో నాకు షూటింగ్ జరుగుతుంది హెవీ రెయిన్లో పద్దెనిమిది రోజుల నుంచి ఫైట్ జరుగుతుందండి నా అదృష్టం ఏంటంటే తమిళ్ ద గ్రేట్ హీరో విక్రమ్ ఆయన సినిమాలో నేను మెయిన్ విలన్గా చేస్తున్నాను సో ఇంకా రెండు రోజులు ఫైట్ అయిపోతే సీన్స్లోకి వెళ్తాం సార్ అర్జెంటుగా నేను కొంచెం నాకు ప్యాకప్ చెప్తే నేను బయలుదేరి వెళ్తానండి నాకు ఎందుకంటే కృష్ణ సాయి గారు అంటే చాలా అభిమానం మా మా తమ్ముడే అనవచ్చు తప్పులేదు వెళ్ళాలండి అంటే పాపం ఆయన సరే మీరు బయలుదేరి వెళ్ళండి అంటే ఎక్కడ టెన్ కాస్ అండి టెన్ కాస్ట్రీ నుంచి త్రీ అవర్స్ జర్నీ మధురై ఎయిర్పోర్ట్ మధురై ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చాం ఇక్కడ రావటం నిజంగా చాలా ఆనందం అనిపించింది అనమాట వారిని చూడంగానే నాకు నిజంగా టీము ఇక్కడ అందరూ మాట్లాడుతున్నారు సో ఈ ఎక్కడ మిస్ అవుతాం అనుకున్నాము వచ్చేసాము సో ఈ సినిమా అటు ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి క్యాస్ట్ అండ్ క్రూకి అలాగే కెమెరామ్యాన్ విజయ్ కుమార్ గారికి అలాగే అందరికీ ఒక అద్భుతమైన విజయాన్ని ఇవ్వాలి అలాగే ఎక్కువ డబ్బులు రావాలని ఆ లక్ష్మీ నరసింహ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యూనిట్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుని జై హింద్